అందరికీ నమస్తే అండి. తిరుపతి ఇష్యూ బయటికి రాగానే జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా కొంతమంది Paytm బ్యాచ్ అన్ని మతస్థులే అప్పుడే డ్యూటీ ఎక్కేశారు. ఇక్కడ ఒక వీడియో చూపిస్తున్నాను చూడండి. ఇతని పేరు రెహమత్ పాషా. ఆయన చంద్రబాబు నాయుడు గారికి, అంటే ఆయనకు ఒక డౌట్ ఉందంట, అది చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాడు. ఎంత సిల్లీగా ఎంత లేఖితనంగా ఉందంటే అక్కడే అర్థమైపోతుంది Paytm బ్యాచ్ అని చెప్పేసి. చదివి వినిపిస్తాను, చదివి కాదు ఒకసారి వినిపిస్తాను డైరెక్ట్గా మనోడు ఏమని మాట్లాడుతున్నాడో చూడండి.
Heritage heritage heritage. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక సభలో మాట్లాడుకుంటూ తిరుపతి లడ్డు గురించి మాట్లాడడం జరిగింది. తిరుపతి లడ్డులో వాడేటటువంటి నెయ్యికి బదులు జంతువుల యొక్క కొవ్వును వాడారు, దానివల్ల తిరుపతి లడ్డుకున్నటువంటి పవిత్రత అన్నది దెబ్బతిన్నది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చాలా అంటే చాలా బాధపడ్డాడు. నేను చంద్రబాబు నాయుడు గారిని ఒక డౌట్ అడగాలి. నేను ఎలిగేషన్ చేయట్లేదు, ముందే చెప్తున్నా. ఒక డౌట్ అడుగుతున్నా ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు నిన్న మీరు తిరుపతి లడ్డు గురించి మాట్లాడింది దేనికి? నిజంగా తిరుపతి లడ్డు యొక్క పవిత్రత దెబ్బతిన్నది అని చెప్పేసి బాధపడుతున్నారా, లేదంటే తిరుపతి లడ్డు కోసం ఏదైతే నెయ్యి ఏదైతే తెప్పిస్తున్నారో ఆ నెయ్యికి బదులు మీ హెరిటేజ్ కంపెనీ నెయ్యి వాడాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారా? ఒక్కసారి నా ఈ సందేహాన్ని మీరు క్లియర్ చేయండి. నేను మిమ్మల్ని
చిన్నది అక్కడ చంద్రబాబు నాయుడు గారి దాకా అవసరం లేదు. బుర్రలో గుజ్జున్న ప్రతి ఒక్కడికి తెలుసు హెరిటేజ్ అనేది హెరిటేజ్ సంస్థ ఇప్పటికొచ్చి ఎప్పుడూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సప్లై చేయాల. గత యాభై ఏళ్ళుగా కర్ణాటకకు సంబంధించిన నందిని నందిని గీనే వాడుతున్నారు, అవునా? జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆపేసి నాసిరకానికి తక్కువ ధరకు వచ్చుద్దని చెప్పేసి అని టెండర్లకు పిలిచి ఎక్కడో రాజస్థాన్లోనే ఎక్కడో ఆ కంపెనీకి ఇచ్చాడు, ఏఆర్ ఫుడ్ అని చెప్పేసి అని, ఏఆర్ ఫుడ్స్ అని చెప్పేసి అని. ఇక్కడ హెరిటేజ్ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. పాషాబాయ్, ఇది చాలా సున్నితమైన అంశం, ఇది హిందువుల యొక్క మనోభావాలకు సంబంధించిన అంశం, ఇది మీకు సంబంధం లేనిది. గట్టిగా మాట్లాడితే మీకు సంబంధం లేనిది. నువ్వు ఎప్పుడు తిరుపతి వెళ్ళి ప్రసాదం తిన్నావని చెప్పేసి నేను అనుకోను, అంటే ఇలా మాట్లాడకూడదేమో కానీ చెప్తున్నా. మనకు సంబంధం లేని అంశాల్లో, సున్నితమైన అంశాల్లో, మతపరమైన అంశాల్లో మీరు తలదూర్చుకుంటూ ఉంటేనే బెటర్. మీరు మాట్లాడుకుంటూ ఉంటే, ఎంత మాట్లాడుకుంటే సైలెంట్గా ఉంటారో అంతా మంచిది. ప్రతి దానికి చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ని వాడతారా, అందుకే మీ వ్యాఖ్యలు చేశారంటే లేఖితనంగా ఉంటుంది, పిచ్చతనంగా ఉంటుంది. అంత వయసు వచ్చింది నీకు, అంత వయసు వచ్చింది, ఏమైనా బుర్రను మాట్లాడుతున్నావా? ఒకవేళ నిజంగా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన హెరిటేజ్ నెయ్యే వాడాలనుకుంటే అంత పెద్ద ఆరోపణ ఎందుకు చేయాలండి? ఉదాహరణ చెప్తా, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, గతంలో తన సాక్షి పత్రికకి ప్రభుత్వం తరపు నుంచి వాలంటీర్లకి ఎక్స్ట్రా రెండు వందల రూపాయలు, అంటే ఓన్లీ సాక్షి పేపర్ కొనడానికి జీవో రిలీజ్ చేసాడు. నిస్సిగ్గుగా జీవోని రిలీజ్ చేశాడు కదండి. ఎవరికైనా భయపడ్డాడు జగన్మోహన్ రెడ్డి? ఒకవేళ అలా ఇచ్చుకోవాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు కూడా శుభ్రంగా జీవో ఇచ్చేసుకున్నాడు కదా.
ఎంత పెద్ద ఇచ్చేయాల్సిన అవసరం లేదు కదా. ప్రతి ఒక్కడు మేధావే, ఒక కెమెరా ఉంటే సరిపోద్ది అంతే, ఏం అవసరం లేదు. తలా తోక మాట్లాడుతున్నావా? నువ్వు ఒక్కడవే, ఆ అమీర్ గాడు ఒకడు. సరే, మీరు ఏ విషయంలో అన్నా మాట్లాడండి, మీరు ఎందులో అన్నా మాట్లాడండి, రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడతారా, ఇంకొక విషయంలో మాట్లాడతారా, దేని గురించి అన్నా మాట్లాడండి. ఇది మాకు సంబంధించింది, ఇది హిందువులకు సంబంధించింది, చాలా సున్నితమైన అంశం ఇది. దరిద్రుడు మమ్మల్ని నాశనం చేసేసాడురా, మా నమ్మకాలనే మా దేవుడిని భ్రష్టు పట్టించేసాడు, తిరుమల తిరుపతికి ఉన్న పవిత్రతను దెబ్బతీసేసాడని మేము బాధపడుతుంటే మీరు సగం సగం తెలుసుకొని అరాకొరా బుర్రలతోటి కోడి బుర్రలతో వచ్చేసి ఎదవ ప్రశ్నలు వేసారంటే చెప్పు తెగిపోయేలా కొడతారు, బాగా గుర్తుపెట్టుకోండి. నువ్వు ఒకడవే, అమీర్గాడు ఒకడు, అయ్యోగా టీవీ అమీర్గాడు ఒకడు. ఎందుకు మన బతుకెట్టుకుని ఇప్పుడు వెళ్ళం కదా అక్కడికి, మీరు వెళ్ళరు కదండి. నువ్వు ఇలా ప్రసాదం తింటావా? తినవు. పోనీ మా దేవుని మొక్కుతావా? మొక్కవు. మరి మీకు నొప్పి పెట్టండి, వెళ్ళి వాళ్ళు మాకు నొప్పి. కానీ మేము వెళ్తాము, మేము తింటాము, తినేది మేము, వెళ్ళేది మేము, మొక్కుకునేది మేము. మా దేవుడు మాకు నొప్పి, మీకు నొప్పి పెట్టండి. ఆ ప్రశ్న అడిగితే మంచి ప్రశ్న అడిగాడ్రా అనేటట్టు ఉండాలి, ఇలా దెబ్బలు కాసే విధంగా ఉండకూడదండి. కాబట్టి రహమత్ పాషా గారు దయచేసి ఇంక ఇలాంటి లేకి తెలివితేటలు మా దగ్గర చూపించమాకండి, చెప్పు తెగిపోయేలా కొడతారు, బాగా గుర్తుపెట్టుకోండి. మనుషులా పశువులా మీరేమన్నాను? చరిత్రలో ఉందా హెరిటేజ్ ఎప్పుడైనా సరే తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సప్లై చేసినట్టుగా ఉందా? లేదు కదా. ఈ సెప్టెంబర్ నాలుగో తారీఖున కర్ణాటక సంబంధించి వాళ్ళ అఫీషియల్ పేజీలో మేము మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సరఫరా చేస్తున్నాం తిరిగి అని చెప్పేసి ఒక పోస్ట్ చేసుకున్నాడు చూడండి. అది కనబడవు మనకి. గతంలో ఏదైతే కర్ణాటకకు సంబంధించిన నెయ్యి నందిని నెయ్యి ఏదైతే సప్లై చేశారో, వాళ్ళు ఎవరైతే సప్లై చేశారో తిరిగి మళ్ళీ వాళ్ళకే ఇచ్చారు. హెరిటేజ్కి ఏం ఇవ్వలేదు కదా. మీ ఏడుపులు అంతే, తిన్నది అరగమాక అరక్క. జగన్మోహన్ రెడ్డి మీలాంటి అన్ని మతస్థుల్ని తీసుకొచ్చి మా పైన రుద్దేస్తున్నాడు అంతే. అధికారంలో ఉన్నప్పుడు అన్ని మతస్థుల్ని తీసుకొచ్చి టీటీడీ చైర్మన్గా చేసేసాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మళ్ళీ మీరే అన్ని మతస్థులే, మా మతాలకు సంబంధం లేదు, మీరు మా గుళ్ళకి రారు, మా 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 మతాల నమ్మరు, మా గుళ్ళకి రారు, మా ప్రసాదాలు తినరు, మీరు వచ్చి ఇక్కడ పాఠాలు చెప్పడమే. రాజకీయాలు వేరు, ఇది రాజకీయాలకు సంబంధించింది కాదు, రాజకీయాలు వేరు. ఇది కొన్ని కోట్ల మంది భక్తులకు సంబంధించిందండి.
మీరు మీ మీలాంటి వ్యక్తులు పెద్ద పెద్ద పాఠాలు చెప్పకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. చాలా సున్నితమైన అంశం ఇది. మీరు పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడితే చెప్పు దెబ్బలు తినేస్తారు. మీ పరిధి ఎంతవరకు అంతవరకే మాట్లాడండి. ఇప్పుడు మేము ఉన్నాం, మీకు ఏదైనా ఒక ఇష్యూ నడుస్తుంది, ఏదైనా సరే మీ మతపరమైన ఇష్యూ ఏదైనా నడుస్తుంది. నేను ఎప్పుడు పోయిన వ్యక్తిని కాదు, నాకు పెద్దగా తెలియదు. సరే మీ మసీదు గురించి అనుకుందాం పోనీ, ఏదో ఒక ఇష్యూ నడుస్తూ ఉంటుంది. నాకు ఏమీ తెలియకుండా వచ్చి నేను ఏది పడితే అది మాట్లాడితే పిచ్చ పిచ్చగా మాట్లాడితే ఎంత చండాలంగా ఉంటుంది. ఇప్పుడు మీ మసీదులో ఏదైనా చిన్నది వస్తేనే, ఏదైనా ఉంటేనే ఒకటికి పదిసార్లు కడుగుతారు కదా, నీట్గా శుభ్రంగా ఉంచుకుంటారు కదా, అవునా? అలాంటిది ఎవరో వచ్చి అపవిత్ర అపవిత్రం చేశారనుకో, మీకు బాధ కాదా? మీ మనోభావాలు దెబ్బతింటాయి తినవా? అలాగే మాకు ఉంటాయండి. ఎవరి దేవులు వాళ్ళ గొప్ప, ఎవరి మతం వాళ్ళ గొప్ప. అలా అని చెప్పేసి నేను మాట్లాడినందుకు దాని గురించి ఎంత చండాలంగా ఉంటుంది అది. నేను అందుకే చెప్తా ఉంటా, జగన్మోహన్ రెడ్డి ప్రతి యాదవని పెంచి పోషించాడు, పోరంబోకి యాదవులందరినీ పెంచి పోషించాడు. అలా వాళ్ళే ఇలాగ తలా తోక లేకుండా మాట్లాడుతున్నారు. కాబట్టి పాషా గారు తమ పని తమరు చేసుకోండి, రాజకీయ విమర్శలు చేయండి, రాజకీయ విశ్లేషణ చేయండి, పరిపాలనకు సంబంధించి మాట్లాడండి. ఇలాంటి సున్నితమైన అంశాలపైన మీరు ఎలాంటి పిచ్చ పిచ్చ ప్రశ్నలు అడగమాకండి. చాలా సున్నితమైన అంశం ఇది, బాగా గుర్తుపెట్టుకోండి. మనం వచ్చేసి లేఖితనంగా నాలుగు ప్రశ్నలు వేస్తే సరిపోదు, తర్వాత తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. మాకు వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదా, ఆడున్నాడు కదా, ఈడున్నాడు కదా అంటే చెప్పు తెగిపోయేలా కొడతారు, బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి ఎదవకి ఇది ఒక అలవాటు అయిపోయింది. వచ్చాడు, మీరు హెరిటేజ్ నెయ్యి ఇచ్చారు, నెయ్యి ఇవ్వాలనుకుంటున్నారా? ఏం సంబంధం ఉందా నీకైనా? బుర్ర ఉందా? కడుపు అన్నం తినేది పెంట. ప్రతి ఎదవకి ఇది ఒక అలవాటే. ఆడు అలాగే మాట్లాడతాడు అమెరికాడు. సూపర్ సిక్స్ డైవర్ట్ చేయడానికి డైవర్ట్ చేసేది ఏముందిరా బుక్ ఇందులోని.